హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశంలోని రాజకీయ ఆసక్తి కలిగినటువంటి వారికి సెన్సేషన్గా మారింది యశస్విని రెడ్డి. సుమారుగా నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి, అలాగే ఓటమెరగని నేతగా పేరున్నటువంటి శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారిపై విజయం సాధించి సంచలనం సృష్టించిందని చెప్పవచ్చు. అలాగే శాసనసభలో అతి చిన్న వయసురాలుగా అడుగుపెట్టినటువంటి యశస్విని రెడ్డి గారి గురించి ఎవరికి తెలియనటువంటి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకోసం. సో పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం అక్టోబర్ పదమూడవ తేదీన తిరుపతి రెడ్డి మాధవిలకి యశస్విని రెడ్డి గారు జన్మించారు. యశస్విని రెడ్డి గారికి ఒక చెల్లెలు కూడా ఉంది. తాను సొంత హైదరాబాద్లో పుట్టి పెరిగినప్పటికీ కూడా తన సొంత గ్రామం నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం దిండిచింతపల్లి గ్రామానికి చెందినటువంటి యశస్విని రెడ్డి గారు హైదరాబాద్లోనే పుట్టి పెరిగారు. విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్లో పూర్తి చేశారు. హైదరాబాద్లో రెండు వేల పద్దెనిమిదిలో Shreyas institute of engineering technology విభాగంలో బీటెక్ పూర్తి చేశారు. ఆ సందర్భంలోనే రెండు వేల పంతొమ్మిదిలో హనుమన్ల ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డి గారుల కుమారుడైనటువంటి శ్రీ రాజామోహన్ రెడ్డి గారితో వివాహం జరిగింది. ఆ వివాహం కన్నుల పండుగగా జరిగిందని భావించవచ్చు. అలాగే బంధువుల, రాజకీయ ప్రముఖుల, సినీ ప్రముఖుల సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు ఝాన్సీ రెడ్డి గారు. ఆ వివాహ వేడుకల్లో బాహుబలి గెటప్లో రాజమోహన్ రెడ్డి గారు వరుడు, అలాగే దేవసేన గెటప్లో యశస్విని రెడ్డి గారు ఒక హైలైట్గా నిలిచారని చెప్పవచ్చు. అంతేకాకుండా దేవసేన రూపంలో యశస్విని రెడ్డి గారు, అలాగే బాహుబలి రూపంలో రాజమోహన్ రెడ్డి గారు ఇద్దరు దంపతులు చేసినటువంటి డాన్స్ ఆ పెళ్లి వేడుకల్లో ఒక హైలైట్గా నిలిచిందని చెప్పవచ్చు. అలాగే ఎంతో కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా పెళ్లి వివాహం జరిపించారు. అటువంటి సందర్భంలో అప్పుడు ఆ వివాహం చేసుకున్నటువంటి యశస్విని రెడ్డి గారు భర్తతో పాటు అమెరికా వెళ్ళి అమెరికాలోని కాలిఫోర్నియాలో అప్పటికే తన అత్తగారు రాజ్ ప్రాపర్టీస్ కంపెనీని ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుండేవారు. ఆ కంపెనీ యొక్క సీఎండిగా బాధ్యతలు నిర్వహించి ఆ కంపెనీని రన్ చేస్తున్నటువంటి సమయంలో వారి అత్తగారు మానవతా దృక్పథంతో ఆలోచిస్తూ పేదల పట్ల సానుకూలత, మానవతా దృక్పథం కలిగి ఉండేది. తాను అమెరికాలో ఉన్నప్పటికీ కూడా తాను పుట్టి పెరిగినటువంటి ఈ పాలకుర్తి ఏరియాలో అనేక అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండేవారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలు అనేకంగా నిర్మించి ప్రభుత్వ విద్యార్థులకి అలాగే పేద ప్రజలకి అనేక సేవా కార్యక్రమాల ద్వారా తాను వెన్నుదన్నుగా అండగా నిలిచేవారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేయాలంటే తప్పనిసరిగా రాజకీయంలోకి రావాలని ఝాన్సీ రెడ్డి గారు భావించారు. అయితే రాజకీయంలోకి రావాలని ఎప్పుడైతే నిశ్చయించుకున్నారో అప్పుడు పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ద్వారా పాలకుర్తి నియోజకవర్గంలో ఇంకా అనేక విస్తృతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టారు. అయితే తాన అమెరికా పౌరసత్వం భారత పౌరసత్వంగా మారడానికి కాస్త టైం టైం పడుతుందని, ఆ భారత పౌరసత్వం రాకుండా కూడా కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని ఝాన్సీ రెడ్డి గారు ఆరోపణలు చేసిన విషయం మనందరికి తెలిసిందే. అయితే తనకి భారత పౌరసత్వం లేని కారణంగా, ఆలస్యం అవుతున్న కారణంగా తన కోడలైనటువంటి యశస్విని రెడ్డి గారిని పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాను ఇరవై ఆరు సంవత్సరాల చిన్న ఆమె అయినప్పటికీ కూడా తాను కూడా ఓటర్ల దగ్గరికి వెళ్ళి అలాగే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు తన అనర్గళమైనటువంటి ఉపన్యాసాలతో పాటు తాను చేస్తున్నటువంటి వారి యొక్క కుటుంబం చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేయడంలో సక్సెస్ సక్సెస్ అయ్యారు. అలాగే రేవంత్ రెడ్డి గారు అలాగే అధినాయకత్వమైనటువంటి ప్రియాంక గాంధీలు స్వయంగా ప్రచారంలో పాల్గొని మరింత ఉత్సాహాన్ని ఇచ్చారు అని భావించవచ్చు. అలాగే ఈ జిల్లాలోనే అత్యధికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేగా పేరున్నటువంటి హ్యాట్రిక్ కాదు డబుల్ హ్యాట్రిక్ సాధించి విజయ బాటంలో నడిచి అసలే ఓటమెరగని నేతగా పేరున్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావు మీద సుమారుగా నలభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజా భారీ మెజారిటీతో గెలిచి శాసనసభలో అడుగుపెట్టారు. సో ఇలా ఒక ఓటమెరగని నేత మీద గెలుపొందినటువంటి యశస్విని రెడ్డి గారు అతి చిన్న వయసురాలుగా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పేరు గడించారు. పాలకుర్తి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని, ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పేద ప్రజల సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడతానని యశస్విని రెడ్డి గారు అంటున్నారు. పాలకుర్తి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని యశస్విని రెడ్డి గారు పలుమార్లు తెలియచేసిన విషయం మనందరికీ తెలిసిందే.